Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము కీర్తనలు 105 మొదటి వచనము. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి. జైలరు మంచి వార్త పట్టుకొని బరబ్బా ఉన్న జైలు గదికి వెళ్ళాడు. ఓ బరబ్బా, నీవు విడిపించబడ్డావు, నీకు బదులుగా యేసు మరణించబోతున్నాడు అని అతడు చెప్పాడు. ఈ మాటలు బరబ్బా ఏమాత్రము నమ్మలేకపోయాడు. కానీ స్వతంత్రుడిగా జైలు నుండి బయటికి వెళ్ళిపోయాడు. యేసు ప్రభుని బట్టి నేను మరణించనక్కర్లేదు, కానీ నేను జీవిస్తాను అని తనలో తాను అనుకున్నాడు. ఈ బరబ్బా ఎవరు? ఎవరో కాదు, నీవు నేను కూడా బరబ్బాలమే. మనము నరక శిక్షకు నియమించబడ్డాము. అయితే ప్రభువైన యేసు నీకు నాకు బదులుగా ఒక నూతన ప్రత్యామ్నాయంగా మారాడు. నిజంగా ఆ విషయాన్ని నీవు గమనిస్తే కృతజ్ఞత గలవాడవై ఈ సువార్తను ప్రతి ఒక్కరితో పంచుకో. ప్రార్థన. యేసయ్యా, నా ప్రియ రక్షక, నా స్థానములో నీవు మరణించినందుకు నిన్నెంతగానో స్తుతిస్తున్నాను. నీవు నా అపరాధాన్ని, అవమానాన్ని ఆ సిలువలో భరించావు. అంతేకాక సిలువలో నా ప్రభువు చేసిన ఆ గొప్ప బలియాగంను బట్టి నేనెంతగానో ఆనందిస్తున్నాను. నా ప్రభువా, నా దేవా, నీకే వందనాలు. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.